Two sides కావచ్చు అండ్ అలానే మీనరాశి కావచ్చు, మంచి బ్యూటిఫుల్ వెబ్ సిరీస్తో మన ముందుకు వచ్చిన రంజిత్ రెడ్డి గారు ఇప్పుడు మనతో ఉన్నారు.
నాలోనే ఒకటి బయటకు వచ్చి ఇలా ఫుడ్ తింటూ నీతో మాట్లాడుతున్నానంటావా?
Maybe.
Excuse me, do have a name
Yes, yeah,
or else should I call you mine?
ఇలా గనుక బయట ట్రై చేస్తే ఈ పాటికి. నాకు మీ వాయిస్ అంటే చాలా చాలా ఇష్టం. మీరు ప్రాపర్ ఎక్కడి నుంచి?
యాక్చువల్లీ నేను కర్నూలు నుంచి అండి, రాయలసీమ.
సో మీరు యాక్టింగ్ ఫీల్డ్లోకి వస్తా అన్నప్పుడు వాళ్ళ రియాక్షన్?
You know ఈ రోజు కనిపించిన స్టార్ రేపు కనిపించాడు, మొత్తం వాలటైల్ ఉంటుంది చూసుకో అన్నారు.
అవును. సో సిరీస్ చూస్తారా ఇంట్లో వాళ్ళు?
చూస్తారు, అప్రిషియేట్ చేస్తారు వర్క్ని అయితే చూసినప్పుడు.
ఓకే, సో అప్రిషియేట్ చేసిన వాళ్ళు కన్విన్స్ అవ్వలేదా?
అవ్వరండి,
అయ్యో, ఎందుకలా? సో మీరు బెంగళూరులో చదువుకున్నది ఏంటి?
కన్విన్స్ అవ్వరు. యా, బీబీఏ ఎల్ఎల్బి చేశానండి నేను.
అక్కడేం? ఓ
I'm an advocate.
forty eight laws of power అసలు స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
Conceal your intentions. మీరు ఏం అనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారో పక్కలోడికి తెలియకుండా ఉంచడం చాలా important.
So forty eight laws of power book అనేది రాబర్ట్ గ్రీని ఒక ఆథర్ ఉంటారు, అతను రాశాడు.
ఓకే.
ఒకరితో ఆర్గ్యూ చేసి మీరు గెలిచారు అని అనుకుంటే అది కేవలం మీ టెంపరరీ విక్టరీ మాత్రమే.
ఆ బుక్ ఎలాంటిదంటే నీకు జీవిత సత్యాలు చెప్తుంది, బట్
అండ్ మీరు ఒక ట్రావెలర్ కదా, So ఇప్పుడు మీరు వెళ్ళిన అన్నిటిలో ఒకటి సజెస్ట్ చేయమంటే ఏం సజెస్ట్ చేస్తారు?
yeah I travel a lot. Siripunju highest rainfall in India అనమాట.
Okay, మీరు మీనరాశి అండ్ అలానే టూ సైడ్స్ చేశారు. సో ఏది ఫస్ట్ స్టార్ట్ అయింది?
టూ సైడ్స్ ఫస్ట్ స్టార్ట్ అయిందండి.
ఐశ్వర్య గారిలో two best qualities and Varsha గారిలో two best qualities.
She she has good emotional intelligence అనిపిస్తుంది.
Are you sure you are not a magnet? Because I'm getting attracted to you. Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. సో స్పెషల్ గెస్ట్ అంటున్నాను, ఎవరు అనుకుంటున్నారు కదా. సో ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న సిరీస్లో యాక్ట్ చేస్తున్న ఒక పర్సన్ అనమాట. సో ఒక టూ సైడ్స్ కావచ్చు అండ్ అలానే మీనరాశి కావచ్చు, మంచి బ్యూటిఫుల్ వెబ్ సిరీస్తో మన ముందుకు వచ్చిన రంజిత్ రెడ్డి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సో మాట్లాడి మంచి కబుర్లు పెట్టుకుందాం, మంచిగా ఆయన గురించి అన్నీ తెలుసుకుందాం. సో హలో అండి.
హాయ్ అండి, నమస్తే.
నమస్తే. ఓ హలో
హలో.
అంటే నమస్తే చెప్పి నన్ను కొంచెం పెద్ద లెవెల్కి తీసుకెళ్ళిపోయారు. సో సో ఎలా ఉన్నారు?
I'm good. మీరు ఎలా ఉన్నారు?
సూపర్. సో బేసికల్లీ నేను మీ వాయిస్కి చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. నాకు మీ వాయిస్ అంటే చాలా చాలా ఇష్టం.
యా, చెప్పారు.
<laughs> And yeah, మీరు ప్రాపర్ ఎక్కడి నుంచి?
Thank you. యాక్చువల్లీ నేను కర్నూలు నుంచి అండి, రాయలసీమ.
ఓ నైస్.
సో పుట్టింది పెరిగింది మొత్తం కర్నూలు. నా ఎడ్యుకేషన్ బెంగళూరులో చేశాను, రేవా యూనివర్సిటీలో.
Okay.
And then Kurnool.
So Kurnool to Bengaluru, Bengaluru to Hyderabad.
Yeah,
So Hyderabad వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది. I been in and out from acting.
Okay okay. So me like family everyone కర్నూలే, మీరు ఒక్కరే ఇక్కడ ఉంటారు?
Yeah అండి, మదర్ ఫాదర్ మొత్తం కర్నూలు.
ఓకే. సో సిబ్లింగ్స్
ఒక అన్న ఉన్నాడు, elder brother.
elder sorry?
Yeah, elder brother.
Okay, nice. So family మొత్తం స్వీట్ ఫ్యామిలీ. సో మీరు యాక్టింగ్ ఫీల్డ్లోకి వస్తా అన్నప్పుడు వాళ్ళ రియాక్షన్?
ఫస్ట్ అయితే చూసుకోమని చెప్పారు.
Okay,
It's very volatile, you know, ఈ రోజు కనిపించిన స్టార్ రేపు కనిపించాడు, మొత్తం వాలటైల్ ఉంటుంది, చూసుకో అన్నారు.
అవును. మ్మ్.
అండ్ ఇంకా అలాగే పెట్టుకొని ఉంటే కన్విన్స్ అవ్వలేదు, ఇప్పుడు కూడా అవ్వలేదు.
అంటే ఏం చెప్పి కన్విన్స్ చేశారు? అవలే అంటే సి మీరు మంచి సూపర్ హిట్ వెబ్ సిరీస్లో చేశారు. సో సిరీస్ చూస్తారా ఇంట్లో వాళ్ళు?
చూస్తారు, అప్రిషియేట్ చేస్తారు వర్క్ని అయితే చూసినప్పుడు.
ఓకే. సో అప్రిషియేట్ చేసిన వాళ్ళు కన్విన్స్ అవ్వలేదా?
అవ్వరండి,
అయ్యో, ఎందుకలా?
ఎందుకంటే ఇంకా ఒక స్టెబిలిటీ రావాలి మొత్తం అంత.
ఓకే
They want stable and secure life. This is very volatile is what they feel.
okay.
కాబట్టి కన్విన్స్ అవ్వరు.
సో మీరు బెంగళూరులో చదువుకున్నది ఏంటి?
యా, బీబీఏ ఎల్ఎల్బి చేశానండి నేను.
అక్కడేం? ఓ oh nice.
I'm an advocate.
So present ఇది బిసైడా లేదంటే లైక్ ప్రాపర్ లైక్ అడ్వకేటేనా?
అంటే లా ప్రొఫెషన్ వైజ్గా కాదు, ఎడ్యుకేషన్ వైజ్గా లా కంప్లీట్ చేసా, ప్యాషన్ వైజ్గా ఫిలిమ్స్, అండ్ profession వైజ్గా I'm having a different stream.
Okay
I'm a political strategist overall.
okay okay nice. But advocate like lawyer ఎందుకు అవ్వలేదు?
అంటే ఉంది, అదొక ఆప్షన్ ఉంది.
యా, అంటే లైక్ అంతా చదువుకున్నారు, లైక్ జనరల్గా అయితే లాయర్ అనేసరికి ఒక కైండ్ ఆఫ్ ఇది ఉంటుంది, అండ్ అటు ఇంట్లో వాళ్ళకి కూడా ఉంటుంది కదా, లైక్ మా కొడుకు లాయర్ అని చెప్పుకోవడానికి కూడా.
నేను యా అవును,
సో ఎందుకు ఇది అవ్వలేదు?
అంటే నేను లా చూస్ చేసుకునేదే దానికి నాలెడ్జ్ బేసెస్ మీద ఉంటుంది.
Okay,
Even if I'm fifty years old, I can still practice advocacy. So I have lot of time to explore in middle అని చెప్పి అనిపించింది.
నైస్. అండ్ మీరు లా అన్నారు కాబట్టి నాకు ఒకటి గుర్తుకొచ్చింది. సో మీ ప్రొఫైల్ నేను స్టాక్ చేశాను అనమాట. <laughs> సో ఆ టైంలో నాకు కనిపించింది ఏంటంటే forty eight laws of power.
Mm.
అంటే మీరు స్టార్ట్ చేశారు అండ్ నేను కూడా ప్రతి లా అంటే ఒక్కొక్క లా ఒక్కొక్క రీల్ కింద చెప్పుకుంటూ వచ్చారు. అండ్ సిక్స్టీన్త్ లా దగ్గర ఆపినట్టున్నారు.
Yes.
అసలు స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి, ఎండ్ చేయడానికి రీజన్ ఏంటి?
అంటే before we go further, I tell our audience forty eight Laws of Power is nothing related to legal.
Okay.
So forty eight Laws of Power book అనేది రాబర్ట్ గ్రీని ఒక ఆథర్ ఉంటారు, అతను రాశాడు.
ఓకే.
Basically it's an political book. మనకి చాణక్య నీతి ఎలాగో ఆ బుక్ ఎలాగో వెస్టర్న్ కల్చర్కి లేకపోతే ఈ మొత్తం ఓవరాల్ వరల్డ్కి ఆయన ఒక స్ట్రాటజీ చెప్తాడనమాట.
Okay.
How deep human nature is, history elaborate చేస్తూనే ఉంటాడు.
Okay. Okay.
ఒక్కొక్క ఒక్కొక్క లా ఇస్తాడు. For example, will take law number one, never outshine the master అంటారు.
Okay. ఓకే.
సో ఇప్పుడు మనము మనకన్నా పైన ఉన్న వాళ్ళు ఒకరు ఉంటాడు, ఎవడో ఒకడు, ఆయనను మనం ఎప్పుడూ డామినేట్ చేయకూడదు, లేదా ఆయనను సుపీరియర్గా ఉంచాలి, అప్పుడైతేనే మనకి చాలా సేఫ్ అండ్ సెక్యూర్ ప్లే ఉంటుంది అని ఇలాంటి జీవిత సత్యాలు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ forty eight Laws of Power అని బుక్ రాశారు.
ఓకే. సో ఆపేయడానికి రీజన్?
దాన్ని నేను ఎలాబరేట్ చేశాను. సో I thought ఆ బుక్ చదివాను నేను, almost it's my one of my favourite book అనమాట.
ఓకే.
ఆ బుక్ చదివిన తర్వాత దాన్ని అందరికీ ఎలాబరేట్ చేయాలి అని చెప్పి ఒక ఇంటెన్షన్ ఉండిండే నాకు.
ఓకే.
ఎందుకంటే I thought the world is not just black and white, it's grey, అంటే మధ్యలో ఇంకో షేడ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి అని చెప్పి.
అంటే ఏమైనా నెగిటివ్ కమెంట్స్ అలాంటివి ఏమైనా వచ్చినాయా?
No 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 such negative comments.
అంటే నేను విన్నది, అంటే మీరు చెప్పినప్పుడు నేను విన్నది ఏంటి అని అంటే, సో ఇది ఒక బ్యాడ్ వేలో వెళ్తుంది, సో అందుకనే నేను స్టాప్ చేస్తున్నాను అన్నట్టు చెప్పారు.
Yeah
so అంటే ఎందుకు అది బ్యాడ్ వేలో వెళ్తుంది? సో మీరు చెప్పేవన్నీ జీవిత సత్యాలే కదా.
yeah అంటే ఆ బుక్ ఎలాంటిదంటే నీకు జీవిత సత్యాలు చెప్తుంది, బట్ చాలా ప్రిసైజ్గా మనం దాన్ని డీటెయిల్గా ఇట్లా చెప్పలేం. దానికి ఒక హిస్టరీ ఉంటుంది. ఇప్పుడు for example, I'm a very mythological guy, అంటే మిత్స్ హిస్టరీని బాగా ఫాలో అవుతాను.
ఓకే.
మహాభారత యుద్ధం ఉంటుంది, మనందరికీ తెలిసిందే.
ఓకే. అవును.
కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు చాలాసార్లు అధర్మ యుద్ధం చేస్తున్న కౌరవుల్ని అధర్మ యుద్ధంతోనే ఓడియాలి అని చెప్పి చెప్పిన ఘటనలు చాలా ఉంటాయి. So you can't subjectify Srikrishna teaching into Lord Srikrishna teaching into అధర్మ యుద్ధమే చేయాలిరా భయ్ అని చెప్పి అట్లా డీటెయిల్గా చెప్పలేం కదా. I felt like ఆ బుక్ మొత్తం చదివిన తర్వాత నేను ప్రజలకి కానీ ఆడియన్స్కి కానీ అరే ఇట్లనే జీవితం బతకాలరా భయ్ అని చెప్పి చెప్తున్న ఫీలింగ్ వచ్చింది నాకు. No, it needs to be very elaborate, స్లోగా బుక్ చదివితేనే అర్థమవుతుంది మీకు.
okay. అర్థం.
నేను చెప్పాను అనుకో అది మీరు నెగిటివ్ వేలో తీసుకుంటారు అని చెప్పి ఆ ఉద్దేశంతో ఆపేసాను.
సో
I just don't want to dilute society in any way.
Okay.
Yeah
So అందుకు సిక్స్టీన్ దగ్గర ఆగిపోయింది.
yeah
and మీరు ఒక ట్రావెలర్ కదా, So ఇప్పటి వరకు ఎన్ని లైక్ సిటీస్ are countries ఏమన్నా ట్రావెల్?
yeah I travel a lot. కంట్రీస్ ఇంకా ట్రావెల్ చేయలేదు.
ఓకే. సో ఏమేం ప్లేసెస్ కవర్ చేశారు?
ఫస్ట్ ఇండియా ఎక్స్ప్లోర్ అయ్యాను, లైక్ కసోల్ వెళ్ళాను, మేఘాలయ స్టేట్ వెళ్ళాను, సిలు Siliguri, I mean West Bengal, Darjeeling, ఇటు మున్నార్, ఎయిర్కాడ్, కర్ణాటకలో చదువుకునేటప్పుడు కూర్గ్,
ఓకే. ఓ నైస్.
ఇలాంటి ప్లేసెస్ చాలానే తిరిగాను.
Okay, so the best place to visit అంటే ఇప్పుడు మీరు వెళ్ళిన అన్నిటిలో ఒకటి సజెస్ట్ చేయమంటే ఏం సజెస్ట్ చేస్తారు?
I like hill stations అండి. మున్నార్ బాగా నచ్చింది నాకు.
ఓ నైస్. సో అంటే నార్త్ ఆర్ సౌత్? నార్త్లో ఒకటి, సౌత్లో ఒకటి.
నార్త్లోనా? నార్త్లో I think Meghalaya.
Meghalaya.
మేఘాలయలో మనకి ఇది ఉంటుంది, I don't exactly remember, Siripunju.
Okay.
Highest rainfall in India అనమాట అక్కడ. అంటే highest percentage of rainfalls per ఇయర్లో అది ఫస్ట్ ఉంటుంది.
ఓ ఓకే.
చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా వాటర్ ఫాల్స్ ఉంటాయి. It's beautiful place.
మీ మీ వాయిస్తో ఆ పర్టిక్యులర్ టైంని చెప్తుంటే ఉంది, సీరియస్లీ చాలా బాగుంది. అండ్ ఇంకొకటి, మనం పర్సన్కి అటాచ్ అవ్వాలంటే అయితే ఉండే విధానం బట్టో, లేదంటే చాలా కొంతమంది ఏంటంటే ఫోన్లో మాట్లాడినప్పుడు ఆ పర్సన్ మాట్లాడే దాన్ని బట్టి మాట్లాడతాం, లేదంటే వాయిస్ నచ్చి మాట్లాడతాం. సో బట్ మీ వాయిస్కి నాకు తెలిసి చాలామంది అడిక్ట్ అయ్యి ఉంటారు, నిజమేనా?
అలా ఏం లేదు, నాకు తెలియదు మరి, వాళ్ళే చెప్పాలి, మీరు చెప్తే వింటా.
లేదా? బట్ సీరియస్లీ నాకు బాగా నచ్చింది సీరియస్లీ. అంటే స్టార్టింగ్ విన్నప్పటి నుంచి ఏ బాగుంది కదా అంటే నేను అనుకున్న గొంతు లైక్ మీ సిరీస్లో చూడొచ్చు, మీకు డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్పారు అని అనుకున్నా. బట్ మీ ప్రొఫైల్ నేను చెక్ చేసినప్పుడు లేదు ఇది మీ ఓన్ వాయిస్ అనుకున్నా. బట్ నైస్, నాకు మీ వాయిస్ చాలా చాలా బాగా నచ్చింది.
Thank you.
And coming to web series, మీరు మీనరాశి అండ్ అలానే టూ సైడ్స్ చేశారు. సో ఏది ఫస్ట్ స్టార్ట్ అయింది?
Two sides first start అయిందండి.
ఓ నైస్. సో స్టోరీ ఎలా వచ్చింది? స్టోరీ మిమ్మల్ని పిక్ చేసిందా, మీరు స్టోరీని పిక్ చేశారా?
లేదు, ఇంకా నేను స్టోరీని పిక్ చేసే రేంజ్కి వెళ్ళలేదు, వెళ్తా hopefully soon.
Yeah.
Yeah, I got few contacts, కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి ఇన్ఫినిటీ మీడియాలో, the media house that I work for.
So ఎలా వచ్చింది story? ఓకే. Okay.
So వాళ్ళు నా ప్రొఫైల్ చూసి it would be better ఈ క్యారెక్టర్ అయితే ఈయనకి అని చెప్పి పిచ్ చేశారు.
ఓకే. ఓకే, ఏమైనా స్క్రీన్ టెస్ట్ ఆర్ సంథింగ్ జరిగిందా?
లేదు, అలాంటివి ఏం జరగలేదు.
డైరెక్టా?
డైరెక్ట్ రావడం రావడమే వెళ్ళి డైరెక్టర్ రూమ్లో, అక్కడ నాకు హైదరాబాద్లో ఎక్కడ ఉండాలో తెలియదు, డైరెక్ట్ డైరెక్టర్ ఫోన్ చేసి నేను రూమ్కి వస్తున్నాను అక్కడే పడుకుంటా చలో అని చెప్పి ఆ రోజు వచ్చాను.
ఓ నైస్. ఓకే.
ఆ రోజే షూటింగ్ స్టార్ట్ అయింది. We went on to direct work.
Oh nice, చాలా చిటికలో జరిగినట్టు అనిపించింది.
Yeah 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 it was very universal.
Very nice and nice story కూడా, టూ సైడ్స్. అండ్ చూ అంటే మీరు చేసే ఎవరైతే ఉన్నారో లైక్ ఐశ్వర్య గారు కావచ్చు, వర్ష గారు కావచ్చు, సో వాళ్ళిద్దరు స్టోరీ పికింగ్ బాగుంటుంది. సో మంచిగా స్టోరీ పిక్ చేసుకుంటారు. అండ్ చూసినప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసే పీపుల్ చాలా మంది ఉంటారు. సో అండ్ ఎలా ఉంది లైక్ ఇద్దరితో వర్క్ చేయడం?
It was good అండి, very professional, nice human beings.
So ఇద్దరిలో ఒకరిని చూస్ చేసుకోమంటే ఎవరిని చూస్ చేస్తారు?
ఇద్దరిలో ఒక్కరినా?
తెలియదు, చూస్ చేసుకోవడం అంటే ఏముండదు.
అంటే లైక్ ఎలా అంటే ఇప్పుడు ఓకే, సో దీన్ని కొంచెం సింప్లిఫై చేస్తాను. ఐశ్వర్య గారిలో two best qualities and Varsha గారిలో two best qualities.
I think Varsha is very friendly, very friendly and chill.
Okay, అంటే ఐశ్వర్య గారు కాదా?
Aishwarya is very professional and I respect it.
Okay,
తన తనకు చాలా నాలెడ్జ్ కూడా ఉంటుంది ఫిలిం మేకింగ్ పైన. So we had more professional bonding ఐశ్వర్యకి నాకు, and it was very fun to work with her ఓవరాల్గా.
nice
వర్షతో it's always fun, you know chill అవుతాం, లైఫ్ ఫిలాసఫీస్ మాట్లాడుకుంటాం.
nice.
Like it's different, both are different.
Okay, so ఇప్పుడు ఐశ్వర్య గారిలో ఒక టూ బెస్ట్ క్వాలిటీస్.
అదే చెప్పాను కదా,
ఇందాక ఒకటే చెప్పారు, అంటే లైక్ ప్రొఫెషనల్లీ బాగుంటారని, ఇంకొక క్వాలిటీ.
ఒకటే. యా, ప్రొఫెషనల్ అండ్ ఇంకో క్వాలిటీ అంటే ఏమో, she she has good emotional intelligence అనిపిస్తుంది.
Okay, very nice.
yeah,
So అంటే ఒక రెండు ఒకే మీడియా నుంచి పిక్ చేసుకున్నారు.
అవును.
సో ఈ చూసిన తర్వాత సో బయట ఆఫర్స్ ఎలా వచ్చాయి? లైక్ ఒక ఫిలిం కావచ్చు, లేదంటే అదర్ వెబ్ సిరీస్ కావచ్చు, ఏమైనా ఆఫర్స్ వచ్చినాయా?
అదే వెబ్ సిరీస్ వచ్చాయి.
ఓ నైస్.
సో
అవి క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఇంకా నేను ఇంకా ఏమి సెలెక్ట్ చేసుకోలేదండి, ముందుకు వెళ్ళట్లేదు, కొంచెం సెలెక్టివ్గా ఉందామని చెప్పి అనుకుంటున్నాను.
ఓకే ఓకే. సో అంటే ఇప్పుడు మీరు టూ వెబ్ సిరీస్లో చేశారు. ఒకటి వచ్చేసి టూ సైడ్స్లో love boy love boy character. కాకపోతే నాకు ఆ క్యారెక్టర్ చూసినప్పుడు కొంచెం పొసెసివ్ అనిపించింది. యా, అంటే like girl friend Instagram password అవి తీసుకోవడం. అండ్ అటువైపు చూసుకుంటే కొంచెం పొగరు కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అనిపించింది మీనరాశిలో.
ఓకే,
సో ఈ టూ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్కి మీ లైక్ ప్రజెంట్ ఉన్న క్యారెక్టర్ ఏమైనా సింక్ అవుతుందా?
ఉంటే రెండు క్యారెక్టర్స్ షేడ్స్ ఉంటాయి నాలో ఎంతో అంత.
ఓ ఓకే.
యా, అందరికీ ఉంటుంది.
సో రెండు.
Yeah, I'm bit possessive. అంటే నాకు ఏదైనా కావాలనుకున్నా, ఎవరైనా కావాలనుకున్నారు అనుకో, I'm very much స్పెక్టిక్, ఇట్లా బాగా చూస్తా ఏం చేస్తుండ్రు, ఎట్లా ప్రవర్తిస్తున్నారు, జడ్జిమెంటల్గా ఉంటా నచ్చిన వాళ్ళతోనే.
Okay. Oh okay okay okay.
నచ్చిన వాళ్ళతో బాడమే జావు, నాకేం సంబంధం లేదు, ఎట్లయినా బతకండి అని అనుకోవచ్చు.
<laughs> ఓకే.
యా,
సో మరి ఇలా లైక్ పొగరు అనే దాని లేదు, నాకైతే కనిపించలేదు అది అసలు.
అది మీరు చెప్పాలి. కొంచెం ఉంటుంది అది. ఎలా చెప్పుకోవాలంటే it's not పొగరు, it's I have lot of self respect and I respect other people equally.
Situation. Nice, very nice.
Yeah,
So self respect more important.
దాన్ని కొంతమంది పొగరు కింద క్లాసిఫై చేస్తున్నారు ఈ మధ్య.
Okay, తీసుకునే వాళ్ళు ఎలా అయినా తీసుకుంటారు, <laughs> అనుకున్న వాళ్ళు ఎన్నైనా అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ, యా, ఎగ్జాక్ట్లీ కదా.
ఎస్. అండ్ సో ఇప్పుడు చూసుకుంటే నాకు ఒక డౌట్ ఉండే, మీ ప్రొఫైల్ ఇంకొకటి కూడా ఉంది, లైక్ మీరు పొలిటికల్ లీడర్స్ని లైక్ పోడ్కాస్ట్ చేశారు.
సో అసలు అంటే ఏది ముందు స్టార్ట్ చేశారు, లైక్ వెబ్ సిరీసా లేదంటే ఈ ప్రజెంట్ ఈ పొలిటికల్ లీడర్స్తో ఈ kind of?
I will explain you detailly.
Sorry.
ఏమైంది, నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది.
Okay. <chuckles>
It's a very interesting turn that have took in my life అనమాట.
ఓకే.
అంటే నేను ఫస్ట్ డిగ్రీ అయిపోయి బయటికి వచ్చిన తర్వాత నాకు ఒక సిక్స్ మంత్స్ స్పేర్ టైం దొరికిండే Explore అవ్వడానికి.
Okay.
ఆ టైంలో నేను హైదరాబాద్ వచ్చి మా రిలేటివ్స్ ఇంట్లో ఉండి ఇక్కడ ఫిలిమ్స్కి ట్రై చేశాను.
ఓకే.
అప్పుడు ఏర్పడాయి కొన్ని కాంటాక్ట్స్ ఫిలిం ఇండస్ట్రీలో, లైక్ ఎస్పెషల్లీ this YouTube ఇండస్ట్రీలో.
ఓకే.
తర్వాత లేటర్ ఫైనాన్షియల్గా కొంచెం స్టేబుల్ అవ్వాలి, we need to have certain amount of money to even work in films అని చెప్పి I started doing job as a political strategist.
Okay.
Yeah, so I worked in Nellore parliament.
Okay.
మొత్తం అక్కడ నెల్లూరు పార్లమెంట్లో అసెంబ్లీ లెవెల్ మేనేజింగ్ మొత్తం చూసుకున్నాము.
Nice.
So professionally I'm an political strategist, even now I'm a political strategist.
Oh!
Yeah,
Okay. Very nice.
అక్కడ కొంచెం డబ్బులు సంపాదించుకొని మళ్ళీ వచ్చి ఫిలిమ్స్ చేసుకొని మళ్ళీ డబ్బులు అవసరం అన్నప్పుడు అటు వెళ్తాను.
<laughs> అంటే మూడో సంబంధం అసలు దేనికి దేనికి లేనట్టు అనిపిస్తుంది. లైక్ ఒక పక్కన ఏమో యాక్టింగ్ ఫీల్డ్, ఒక పక్కనేమో పొలిటికల్, అండ్ చదివిందేమో లా. బా మూడు కైండ్ ఆఫ్ ఇదిలో ఉన్నారు. సో మీకు the best pick చేసుకోమంటే మూడు వాటిల్లో ఏది పిక్ చేసుకుంటారు as a profession?
Profession
Full time profession ఇదే చెయ్యాలి అని అంటే ఏది పిక్ చేసుకుంటారు?
this is nothing like that, చెప్తున్నా.
అంటే జస్ట్ క్యాజువల్లీ, అంటే లైక్ ఒక సర్టన్ టైం వచ్చింది, సో త్రీలో ఏదో ఒకటే పిక్ చేసుకోమంటే ఏది చేసుకుంటారు?
I would choose politics any time.
Politics.
Yeah,
ఎందుకు అంత ఇష్టం పాలిటిక్స్ మీద?
I think politics can impact people కదండి.
ఓకే.
అంటే the decisions that you take, the thoughts that you have will actually be implemented. అంటే అది ప్రజల్లో చూస్తాం మనము. సడన్గా ఇప్పుడు ఒక రైతు రుణమాఫీ తీసుకోండి, ఏ పొలిటీషియన్ డిసైడ్స్.
అవును.
నేను ఒక తేజస్వి సూర్య గారితో ఒక మీటింగ్ అటెండ్ అయ్యాను.
అవును.
Tejasvi Surya is an M P for Bengaluru South.
okay.
ఆయన ఆయన చెప్పాడు, పాలిటిక్స్ మీకు అవసరం లేకపోవచ్చు, బట్ పొలిటీషియన్స్ తీసుకున్న ప్రతి యాక్ట్ మీ జీవితాన్ని ఇంపాక్ట్ చేస్తుంది అని చెప్పి ఆ మాట అన్నాడు.
ఎస్. అవును.
సో అది నాకు చాలా ఎన్లైటింగ్ వర్డ్లా అనిపించింది. అప్పటి నుంచి కొంచెం పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ పెరిగింది.
నైస్.
And films are my passion, I can't leave.
Okay. okay.
ఇది ఉంటుంది సన్ ఆఫ్ సత్యమూర్తిలో, దీన్ని వదలలేను, దాన్ని వదులుకోలేను అని చెప్పి అలా.
అవును. <chuckles> వెరీ నైస్. అండ్ బ్యాలెన్సింగ్ కరెక్ట్గా చేస్తున్నారు. సూపర్. అండ్ సో మీరు ఎలాగో పాలిటిక్స్ అన్నారు కాబట్టి I have one more question. మీది రాయలసీమ కదా, సో ఏ పార్టీ సైడ్ అంటే ఏ పార్టీ మీకు బాగా నచ్చింది?
అవునండి.
లైక్ మంచి విషయాలు చేస్తున్నారు, మంచిగా పీపుల్కి కావాల్సినవి ఇస్తున్నారు అని అనుకునే, అంటే ఇచ్చినవి నిలబెట్టుకుంటున్నారు బేసికలీ. సో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటున్నారు అన్న పర్సన్ మీకు ఎవరు అనిపించారు? ఏ పార్టీకి మీరు సపోర్ట్ చేస్తారు?
I think it's not the right time to speak about parties. Recently చూసాం ఆంధ్రప్రదేశ్లో అయితే it was clear majority for T D P.
Yeah.
And అంటే నేను పాలిటిక్స్ని కూడా బ్లాక్ అండ్ వైట్గా చూడను.
Okay.
అంటే if I do if I'm not in that age to define politics, but I can clearly say that మనం చూస్తున్న పాలిటిక్స్ వేరు, Back end politics వేరు.
Okay. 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 Okay.
Ninety nine per you're in media, మీకు ఇంకా బెటర్గా తెలిసి ఉంటుంది. అంటే ఒక అడ్వర్టైజ్మెంట్ రన్ అవుతుందన్న,
అంటే నాకు మీ మాటల్లో వినాలని ఉంది.
యా,
సో అందుకనే అడుగుతున్నాను. లైక్ అంటే మీరు ఆల్రెడీ పొలిటికల్లోనే ఉన్నారు కదా, సో మీరు అన్నట్టు ఫ్రంట్ ఎండ్ ఏం జరుగుతుంది, బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుంది అనేది మాకన్నా మీకు బాగా తెలుసు, ఎందుకంటే అక్కడే ఉండి చూస్తారు కాబట్టి.
మీడియా వాళ్ళకి తెలిసినంతగా ఎవరికి తెలియదు, రాజకీయ నాయకులు కూడా తెలిసి ఉండదు మీకు తెలిసినంతగా.
ఓకే ఓకే ఇది నార్మల్ ఇంటర్వ్యూ నుంచి పొలిటికల్ ఇంటర్వ్యూ షిఫ్ట్ అయ్యేటట్టుంది.
అదే,
ఓకే, కొంచెం దీనిలో నుంచి బయటకు వద్దాము.
yeah,
ఒక చిన్న fun activity, so pickup lines. So నేను మీకు ఒక టూ త్రీ పికప్ లైన్స్ చెప్తాను. సో దానిలో the best అనిపించిన ఒక టూ పిక్ చేసి మీకు నచ్చితే నాకు చాక్లెట్ ఇవ్వండి. ఓకే, so మీరు కూడా ఒక టూ త్రీ పికప్ లైన్స్ చూడండి.
okay
సో అందులో the best అనిపించింది నేను మీకు చాక్లెట్ ఇస్తాను.
okay,
How's it?
let's do it.
So it's my turn first.
Okay
Are you sure you are not a magnet? Because I'm getting attracted to you.
okay, one out of five. <laughs>
Okay, now it's your turn.
It's my turn, huh? Right, right. Do you have a band-aid?
No.
I just scraped my knee falling for you.
Ah. <laughs>
Bad one, I know. <laughs> Is it?
No, it's a good one. <laughs> Yes.
Okay.
One chocolate for you.
Okay, catch.
Nice catch.
Okay. So next one.
Okay, now it's my turn.
Hmm.
Hey, please hold me. I might fall for you any moment.
Nice.
Hey, thanks.
ఇదిగో పద్ధతి.
<laughs> Oh, it's okay.
సరే, ఇది వదిలేసే,
Um, next.
నేను నేను చెప్తా.
Ah, okay, done.
You must be camera because every time I look at you I smile.
Uh, okay, average one.
Hollywood level.
<laughs> Okay, again it's my turn.
Yeah, go ahead.
ఇలా గనుక బయట ట్రై చేస్తే ఈ పాటికి ఫిదా అయిపోతారేమో.
ఏం లేదు, ఇలాంటివన్నీ వాడి వాడి మన వాళ్ళందరూ తెల్ల జుట్టులు కూడా వచ్చేసి ఉంటాయి.
Okay, do you have G P S on your cell phone?
No,
I'm going to get lost in your striking eyes. Yeah!
ఇదిగోండి.
Yes.
Nice. And it's your turn.
Excuse me, do have a name
Yes. Yeah.
or else should I call you mine?
Wow, <laughs> truly good one.
This is a good one. <laughs> Yeah,
<laughs> I can give you not one, I give you three.
మీరు ఎన్ని ఇచ్చినా తింటాను.
<laughs> Nice.
Right,
తర్వాత ఇస్తాను. సో కొంచెం డిస్టెన్స్ ఉంది కాబట్టి.
మేము టీ ట్వంటీ మ్యాచ్ ఆడుకోవాల్సి వస్తుంది ఇప్పుడు క్యాచింగ్స్.
<laughs> అవును. So nice, nice pickup lines. ఇలా గనుక వాడుంటే ఈ పాటికి నాకు బాయ్ ఫ్రెండ్ ఉండేవాడేమో.
అరే రే,
నైస్.
దీనికే పడిపోయాడంటే ఇంకా పెద్ద ఏదో అయిపోయాడు.
ఎందుకు అలా అనుకున్నారు?
Do you think pickup lines works?
Some times గుడ్ మూడ్,
అవునా? అవునా? ఓకే.
మూడ్ బట్టి పికప్ లైన్ వర్కౌట్ అవుతుంది. ఆ అమ్మాయి చిరాకు టైంలో వెళ్ళి ఒక మంచి పికప్ లైన్ వేస్తే కొడుతుంది.
బాటా తీస్తుంది, వేరేదేం లేదు.
ఆ అదే అమ్మ మంచి మూడ్లో ఉన్నప్పుడు చూసుకొని చెప్తే ఆమె ఫట్ అనమాట.
మ్మ్. ఎట్లా కనిపెడతారు మంచి మూడ్లో ఉన్నారా లేదా అని చెప్పి?
జస్ట్ ఒక టూ మినిట్స్ మాట్లాడితే తెలిసిపోతుంది గుడ్ మూడా కాదు.
అన్ని తెలిసేలా ఉంటే బాగానే ఉంటుంది.
<laughs> సో ఇంత అలా చెప్తున్నారు, గర్ల్ ఫ్రెండ్ లేదా?
ఎవరికి తెలుస్తుంది? Yeah, I'm in relationship.
Oh nice. So how many years?
How many years? ఏమో ఎంచుకోలేదు,
Okay.
బాగానే. It was more than two years I guess.
Oh great. So nice అండి. అంటే <laughs> ఒక కైండ్ ఆఫ్ నుంచి అన్ని కైండ్స్ ఆఫ్ ఎమోషన్స్ క్యారీ చేస్తూ ఒక మంచి ఫన్ యాక్టివిటీతో చాలా బాగా జరిగింది. And నై nice interaction with you. And మీ నుంచి నేను తెలుసుకున్నది కొన్ని ఏంటి అని అంటే, లైక్ ప్రొఫైల్ చూసిన తర్వాత కూడా ఆ, కొన్ని విషయాలు, లైక్ కొన్ని మెయిన్ థింగ్స్, సో ఎలా ఉండాలి, ఆ, మీరు చెప్పిన ఈ లాస్ కావచ్చు. సో కొన్ని విన్న తర్వాత అంటే చదివిన వాళ్ళకి కూడా తెలుస్తుందేమో, బట్ చదవలేని వాళ్ళవి జస్ట్ మీ రీల్స్ చూస్తే తెలుస్తుంది. బట్ ఆఫీసర్ అన్న ఒక్కటి ఇది ఉండిపోయింది, బట్ కంటిన్యూ చేస్తుంటే ఇంకా బాగున్నాను కూడా అనిపించింది. సో మీరు ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, ఇంకా మా ముందుకి ఒక అంటే ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్లో ఉన్న మీరు ఫ్యూచర్లో బిగ్ స్క్రీన్కి వెళ్ళాలి అండ్ వేరే లెవెల్లో వర్క్ చేయాలని కోరుకుంటున్నాను. And thank you, thank you so much.
Thank you, thank you అండి.
So మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు.
Even నేను కూడా మీకు అలాగే విష్ చేస్తాను. I think I will see you somewhere in the top level of anchoring in future.
Oh thank you, thank you so much.
Yeah,
So చూసారు కదండి, సో రంజిత్ గారితో ఇంటర్వ్యూ నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. చాలా విషయాలు తెలుసుకున్నాను, చాలా సీక్రెట్స్ కూడా తెలుసుకున్నాను. సో మీకు ఎలా అనిపించింది ఈ ఇంటర్వ్యూ నాకైతే కమెంట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక సెలబ్రిటీతో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు bye guys.
right, thank you.